అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు నేను చెప్పాల్సింది ఏంటంటే గణేష్ విగ్రహాల గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే చెప్పాలి అంటే నేను చెప్పేటంత వాడిని కాదు, కానీ ఇప్పుడు ఎందుకు ఇలా విగ్రహాలు తయారు చేస్తున్నారు, లేకపోతే తయారు చేయించుకుంటున్నారు అనే దాని గురించి అయితే కొంచెం మాట్లాడుకుందాం. వినాయక చవితి వస్తుందంటే విగ్రహాలు తయారు చేసే వాళ్ళు కూడా చాలా ఆశలు పెట్టుకుని అయితే ఉంటారు. ఒక సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళు తయారు చేసే విగ్రహాలు అయితే మొత్తం తొంభై శాతం విగ్రహాలు అయితే నార్మల్గానే ఉంటాయి. అంటే కొంచెం అడుగు అడుగు నుండి ముప్పై నలభై అడుగుల దాకా ఇలాగ అడుగులు అయితే పెరుగుతుంది, కానీ విగ్రహాలు అయితే నార్మల్గా అన్నీ కూడా చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహాలు అయితే వాళ్ళకు కావాలని తయారు చేసినవి అయితే కానే కాదని నేనైతే చెప్పగలను. ఇప్పుడు మనం మనం చిరంజీవి గారి ఫ్యాను, ఎన్టీఆర్ గారి ఫ్యాను, ఇలాగ చాలా మనం అయితే ఎవరికో ఒక హీరోకి అయితే ఫ్యాన్స్గా అయితే మనం ఉంటాం. కానీ మనం ఫ్యాన్స్ ఎక్కడ దాకా అయితే ఉండాలి అంటే ఒక మూవీ పరంగా ఉండాలి. మూవీ రిలీజ్ అయితే బ్యానర్లు కడతాం, లేకపోతే ఇదే వినాయక చవితికి మనం ఊళ్ళో కటౌట్స్ కడతాం, అవన్నీ కామన్. కానీ గణేష్ మండపంలో వినాయకుడిని పెట్టాలంటే ఇదే రీతిలో పెట్టాలంటే కొద్దిగా కష్టంగా అనొచ్చు. ఇప్పుడు మొన్న రీసెంట్గా పుష్ప టూలో గణేష్ని అయితే పెట్టారు, దానివల్ల చాలా కాంట్రవర్సీ అయితే అయింది. చిన్నపిల్లలు పెట్టారు. మిత్రమా, ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ టార్గెట్ మిత్రమా. ఇలాంటి విగ్రహాలు అయితే కొంతమంది ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న కుర్రాళ్ళు కూడా మండపాలు అయితే ఇదే వినాయకుడిని పెట్టడం జరుగున్నాయి. కానీ వాళ్ళు ఆలోచన ఏంటంటే ఫేమస్, మే మాది ఊర్లో పది విగ్రహాలు పెట్టాం, అందులో మాది నెంబర్ వన్ కావాలి, కొద్దిగా మోడర్న్గా ఉండాలి, లేకపోతే మాది కొంచెం బాగుండాలి అని ఇట్లా ఇప్పుడు తయారు చేసే వాళ్ళకి తయారు చేసే వాళ్ళకి మనం డబ్బులు ఎంత ఇస్తే వాళ్ళు అంత బాగా తయారు చేస్తారు. కానీ వాళ్ళకి డబ్బులు ఇదే ఇదే మోడల్ నాకు ఒక విగ్రహం కావాలంటే దానికి తగ్గ డబ్బులు వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ వృత్తి మనకు ఉండాలి కదా. ఇప్పుడు మనం ఇంట్లో ఇదే విగ్రహం మన ఇంట్లో పెట్టుకుంటామా? మన ఇంట్లో పెట్టుకుని పూజ చేయలేని విగ్రహాలకు మనం నవరాత్రులు అని పేరు పెట్టి విగ్రహం పెట్టి నిష్ఠతో చేసే ఈ తొమ్మిది రోజులు కూడా ఇలాంటి విగ్రహాలను అయితే సపోర్ట్ చేయొద్దండి.
పెట్టుకోం కదా.
మంచి విగ్రహాన్ని తెచ్చుకుందాం. ఇంకా అది మీకు కుదిరితే మట్టితోటే తయారు చేయించడానికి అయితే ప్రాధాన్యత ఇవ్వండి. జై శ్రీరామ్, జై హనుమాన్, భారత్ మాతకి జై.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా ఎంతో ఉపయోగంగా ఉంటుంది.